ఎందుకు జాగ్రత్తగా ఉంటున్నారంటే నేను మీకు ఇంకా వివరిస్తాను. చూడండి, 8వ వచనాన్ని మనం చదువుకుందాం. రాజు భుజించు భోజనమును
పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను పవిత్రపరచుకొనవద్దని
పానము చేయు ద్రాక్షరసమును అపవిత్రపరచకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షమును అనుగ్రహించెను.
తాను అపవిత్రుడు దేవుడు నపుంసకులకు అధిపతి దానియేలును కృపాకటాక్షము
కనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఏమన్నాడంటే చెప్తూ ఉన్నాడు, మీకు అన్నపానమును నియమించిన రాజుకు నా యజమానునికి నేను భయపడుచున్నాను, రాజుగారికి నేను భయపడుచున్నాను. మీ ఏడు బాలుర ముఖముల కంటే మీ ముఖములు కృషించినట్లు ఈయనకు కనబడనేలా? ఒకవేళ కనపడ్డాయనుకో, వాళ్ళ ముఖాల కంటే మీ ముఖాలు బలహీనంగా మరి దుఃఖకరంగా ఆయాసకరంగా కనపడ్డాయనుకో, రాజుగారు నన్ను చంపేస్తాడు. కనుక మీకు నియమించినటువంటి భోజనమును మీకు నియమిస్తాం. అయితే 12వ వచనం, భోజనమునకు శాఖ ధాన్యాదులను పానమునకు నీళ్లును నీ దాసులమగు మాకు అప్పగించి దయచేసి 10 దినముల వరకు మమ్మను పరీక్షించుము. హల్లెలూయా. ఏ విషయంలో పరీక్షించమంటున్నారు వీళ్ళు? రాజభోగాలు అనుభవించట్లో పరీక్షించమంటలేదు, లేకపోతే పెద్ద పెద్ద వాటిలో పరీక్షించమని అనట్లేదు. అధికారం విషయంలో అయ్యా మాకు ఈ అధికారం ఇచ్చి 10 రోజులు మమ్మల్ని చూడండి అని అనట్లేదు. లేకపోతే ఇంకేదో రాజ్యం మాకిచ్చి నేను ఎట్లా పరిపాలన చేస్తానో ఒక 10 రోజులు మమ్మల్ని చూడండి అనట్లేదు. వీళ్ళు ఎక్కడ అబ్జెక్షన్ పెడుతూ ఉన్నారు, ఎక్కడ వీళ్ళు నపుంసకుల అధిపతిని అడుగుతున్నారంటే భోజనము దగ్గర అడుగుతున్నారు. నలుగురు యువకులు ఎక్కడ అడుగుతున్నారట? భోజనము దగ్గర అడుగుతూ ఉన్నారు. భోజనము అంటే కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. బబులోను రాజ్యములో ఉన్నటువంటి పద్ధతులు, ఆచారాలు కానీ ప్రతిదీ కూడా ఎలా ఉంటాయి అంటే విగ్రహారాధనకు సంబంధించినటువంటి విషయాలుగా ఉంటాయి. అర్థమవుతుందా? ఈ నలుగురు యువకులు కూడా యూదా దేశంలో ఉన్నప్పుడు, అంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్నప్పుడు తమ తల్లిదండ్రులు ఏవైతే నేర్పించారో విగ్రహారాధన చేయకూడదు, విగ్రహాలకు బలిగా అర్పించినటువంటి వాటిని తినకూడదు, దేవుడు అలా చేస్తే మనల్ని క్షమించడు అని ఏవైతే తల్లిదండ్రులు వారికి యూదా దేశంలో ఉన్నటువంటి నేర్పించారో యాజ్ it ఈజ్గా పరాయి దేశంలో ఉన్నా కూడా, అంటే బబులోని దేశంలో ఉన్నా కూడా వాటిని వీరు ఏం చేస్తున్నారట? ఫాలో అవుతూ ఉన్నారు. అర్థమవుతుందా? వీళ్ళు మాంసమని అక్కడ తినటానికి వెనకాడట్లేదు.
ద్రాక్షారసం అని అక్కడ తినటానికి వెనకాడట్లేదు. కానీ బబులోని యొక్క దేశ పద్ధతులు ఏంటి అంటే, వాళ్ళు మాంసము తిన్నా ద్రాక్షరసము తాగినా కూడా వాళ్ళ యొక్క దేవతలకు వారు అర్పించిన తరువాతే రాజుగారి బల్ల దగ్గరికి అవి వస్తాయి. అందుకనే వీరు అబ్జెక్షన్ పెడుతూ ఉన్నారు, ఇటువంటి భోజనమును మేము చెయ్యము. రాజుగారు చెప్పారు, నేను తినే ప్రతిదీ కూడా వారికి పెట్టాలి, నేను తాగే ప్రతిదీ కూడా వారికి మీరు పెట్టాలి. అయితే వీళ్ళు అంటూ ఉన్నారు, వీళ్ళు నలుగురు అంటూ ఉన్నారు, అయ్యా మేము తినలేము, ఇటువంటి ఆహారాన్ని తినలేమయ్యా, ఇదిగో మమ్మల్ని నీవు పరీక్షించు, మాకు మాంసం అక్కర్లేదు, లేకపోతే ద్రాక్షరసం అక్కర్లేదు, ఇంకేదో ఇంకేదో మాకు భోజనానికి అక్కర్లేదు, కానీ కూరగాయల భోజనం మాకు పెట్టండి అయ్యా, 10 రోజులు మమ్మల్ని పరీక్షించండి అయ్యా అని నపుంసకుల అధిపతిని వీళ్ళు బ్రతిమాలుకుంటూ ఉన్నారు. ఏ విషయంలో? భోజనం విషయంలో. చూడండి, భోజనము విషయంలోనే ఇంత కరెక్ట్గా ఉన్నారు అంటే, ఇంత నమ్మకంగా భోజనం విషయంలో ఉన్నారు అంటే, ఇంకా ఎన్ని విషయాల్లో వారు నమ్మకంగా ఉండి ఉంటారు. ఎవరు? యువకులు. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, బిర్యానీలు ఎక్కడ పడితే అక్కడ బిర్యానీలు బాగా తింటూ ఉన్నారు. తిన్న తర్వాత ఏం కొని తెచ్చుకుంటున్నారు? రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. బిర్యానీలు తింటున్నారు, తర్వాత ఏదేదో తాగుతున్నారు, మత్తు పదార్థాలు తాగుతున్నారు, అనేకమైనటువంటివి తాగుతూ ఉన్నారు, తింటూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు, కళ్ళు మందు అనేకమైనటువంటివి తాగుతూ ఉన్నారు. ఈవెన్ క్రైస్తవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా అలాగను చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వీళ్ళు ఈ నలుగురు ఏమంటున్నారంటే, మాకు కూరగాయల భోజనం పెట్టండి చాలు. ఆ నపుంసకుల అధిపతి అంటున్నాడు, వామ్మో మీ కూరగాయల భోజనం పెడితే రాజుగారు ఎటువంటి ఆజ్ఞ నాకు ఇచ్చాడో, మీ కూరగాయల భోజనం పెట్టారనుకోండి, రాజుగారు ఇచ్చినటువంటి ఆజ్ఞ మీరేననుకోండి, ఒకవేళ కనుక ఇదిగో ఆ కనిపిస్తూ ఉన్నటువంటి యువకుల ముఖాల కంటే మీ ముఖాలు బలహీనంగా కనపడ్డాయి అనుకోండి, నాకు మరణశిక్ష విధిస్తాడు రాజుగారు, కానీ నేను అలాగ చేయలేను అని అంటే వీళ్ళు అంటున్నారు, బతిలాడుకుంటూ ఉన్నారు. దానియేలు బతిలాడుతూ ఉన్నాడు, అయ్యా 10 రోజులు, పదే 10 రోజులు మమ్మల్ని పరీక్షించు, వారి ముఖాల కంటే, వారి యొక్క శరీర దేహముల కంటే మా ముఖములలో తేడా కనపడితే నీవు మాకు రాజుగారి దగ్గర ఉన్నటువంటి ఆహారాన్నే పెట్టయ్యా అని వాళ్ళు పరీక్ష సిద్ధమవుతూ ఉన్నారు. అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి, ముగిస్తాను.
ఒక 5 నిమిషాలు చెప్పి నేను ముగిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అయితే పరీక్షకు సిద్ధమయ్యారు. ఈ రోజులు కొంతమంది క్రైస్తవులు, పాస్టర్లు అనేక మంది ఏం తింటున్నారని ఏం తింటున్నారో కూడా అర్థం కాదు. చికెన్లు, మటన్లు, బిర్యానీలు తినటంలో తప్పు లేదు అనేటువంటిది కూడా లేఖనం చెప్తుంది. తినటంలో ఏమీ కూడా తప్పు లేదు, తినొచ్చు, అన్నీ కూడా తినొచ్చు. అన్నీ అంటే అన్నీ కాదు, కొన్ని మాత్రమే. కానీ మితము అనేటువంటిది ఉండాలి. కానీ మితం లేకుండా తింటూ ఉన్నారు. అమితంగా తినేటువంటి ఆహారం ఏమవుతుందంటే దేహానికి ఏమవుతుంది? విషయం అవుతుంది. అంతేనా? అతిగా ఏదైనా తిన్నామనుకోండి అది మొత్తం కూడా విషయం అవుతుంది అనమాట. అంటే తిరగబడుతుంది, బాడీ సహకరించక, శరీరం సహకరించక అదంతా కూడా తిరగబడి ఏమవుతుందంటే పాయిజన్ అయిపోయి అంత కూడా కడుపులో ఇన్ఫెక్షన్ అనేటువంటిది వచ్చేస్తుంది అనమాట. కానీ వీళ్ళు అంటూ ఉన్నారు, అదిగో ఆ బల్ల దగ్గర ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆహారం మాకు అక్కర్లేదు, ఇదిగో ఇక్కడ మూలన పడేసినటువంటి ఈ కూరగాయల ఆహారం మాకు పెట్టు. బానిసలకి ఏ ఆహారం పెడతారో అటువంటి ఆహారం మాకు పెట్టు. బానిసలకి ఎటువంటి ఆహారం పెడతారంటే అది ఎవరు కూడా తినలేరు, అటువంటి ఆహారం పెడతారు. చూడండి, మన ఇంట్లో జీతగాళ్ళు పనిచేస్తున్నారు అనుకోండి. వెనకడ కాలంలో జీతగాళ్ళు పనిచేశారు చాలామంది ఇంట్లలో. జీతగాళ్ళు పనిచేస్తూ ఉన్నప్పుడు జీతగాళ్ళకి ఎటువంటి ఆహారం పెడతారు? ఇంట్లో ఉన్నటువంటి వారు ఎటువంటి ఆహారం తింటారు? శ్రేష్టమైనటువంటి ఆహారం ఇంట్లో వాళ్ళు తిని జీతగాళ్ళకేమో వేరొక ఆహారం పెడతారు కదా. బానిసలకు కూడా అటువంటి ఆహారాన్ని పెడతారు. అయితే వాళ్ళు అంటూ ఉన్నారు, ఇదిగో బానిసలు పెట్టేటువంటి ఆహారం మాకు పెట్టండి, అది చాలు మాకు. కానీ 10 రోజులు ఇలాగున మమ్మల్ని వదిలేసేయండి, మేము ఇటువంటి ఆహారం తింటాం, కూరగాయల ఆహారం తింటాం, 10 రోజులు మమ్మల్ని వదిలేసేయండి, ఏమైనా తేడా కనిపిస్తే కనుక మీ మాట మేము వింటాం అని వీళ్ళు పరీక్షకు సిద్ధమయ్యారు. అర్థమవుతుందా? దేనికి? భోజనం విషయంలో పరీక్షకు సిద్ధమయ్యారు. చూడండి ఒకసారి మనము 15వ అధ్యాయం 15వ వచనం నుంచి మనం చదువుకుందాం. 15వ వచనం, 10 దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనము భుజించు బాలురందరి ముఖములు కంటే సౌందర్యముగాను
వారి ముఖము రాజు భోజనం సుందరముగాను కనబడగా రాజువారు
కనపడగా రాజు వారికి నియమించిన భోజనము పానము కొరకై ద్రాక్షరసమును ఆ నియామకుడు తీసివేసి వారికి
శాఖధాన్యములు.
కూరగాయల భోజనాన్ని ఇచ్చాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? చూడండి, వాళ్ళు మాంసాన్ని కాదనలేదు, ద్రాక్షరసాన్ని కాదనలేదు, కానీ రాజుగారి బల్లా దగ్గర పెట్టేటువంటిది ప్రతిది కూడా బబులోను యొక్క దేవతలకి అర్పించి పెడతారు.
యువకులకే పేర్లు మార్చాడంటే చూడండి, యువకులకే, అక్కడ వచ్చినటువంటి యువకులకి పేర్లు మార్చారంటే వారి యొక్క విగ్రహారాధన అనేటువంటిది ఎంత బహుభయంకరమో మీరు చూడండి ఒకసారి. అందుకనే వీళ్ళు ప్రతిదీ కూడా ఏం చేస్తారంటే దేవతలకు అర్పించి, బబులోని యొక్క దేవతలకు అర్పించి వారు పెడతారనమాట. అందుకనే అటువంటి భోజనాన్ని వాళ్ళు సునాయాసంగా వదిలేసుకున్నారు. హల్లెలూయా. ఏం చేశారట? అవసరం లేదు మాకు, మేమేం తింటామంటే కూరగాయల భోజనం మేము తింటాం. విగ్రహాలకి అర్పించినటువంటిది దేవుడు తినొద్దని చెప్పాడు, మేము దాన్ని తినం, ముట్టుకోం, అసలు మాకు అవసరం లేదు. ఇదిగో కూరగాయల భోజనం, శ్రేష్టమైనటువంటి భోజనం, కూరగాయల భోజనం మేము తింటాము అని వాళ్ళు నిలబడ్డారు. హల్లెలూయా. ఒకవేళ ఆ పరీక్షలో కనుక ఫెయిల్ అయినట్టయితే ఏమైపోయేది చెప్పండి? ఆ ఆహారం తినాల్సి వచ్చేది. కానీ వారు ఒక నమ్మకాన్ని కలిగి ఉన్నారు. యువకులే ఒక నమ్మకాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. మేము బ్రతికినా చచ్చిపోయినా, మా దేశంలో ఉన్న పరాయి దేశంలో ఉన్న దేవుడు మాకు నియమించినటువంటి నియమాలు కట్టడలు మాత్రమే మేము అనుసరిస్తాం. మేము పరాయి దేశంలో ఉన్న మా దేశంలో ఉన్న దేవునికి సాక్షులుగా మేము బ్రతకాలని నిర్ణయించుకున్నాం. మేము ఎక్కడ ఉన్నా కూడా దేవుని కనుసైగ నుంచి మేము తప్పించుకోలేము. కనుక మా దేశంలో మేము ఎలాగూ బ్రతికామో ఈ దేశంలో కూడా అలాగునే మేము బ్రతుకుతాం అని వాళ్ళు నిర్ణయించుకున్నారు, ఒక నమ్మకానికి వచ్చారు. కనుక మనము ఇటువంటి వాక్యమును బట్టి, ఈ నలుగురిని బట్టి నేర్చుకునేటువంటి విషయం ఏంటి అంటే, మనం ఏది తిన్నా, ఎక్కడ ఉన్నా, ఏది తాగినా మనం ప్రభువుకి మహిమకరంగా చేయాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో చెప్తాడు, సమస్త కార్యములు కూడా ప్రభు మహిమ కొరకు చేయండి అని చెప్తారు. అపోస్తులైనటువంటి పౌలు చెప్తారు, నువ్వు ఏం చేస్తూ ఉన్నావో, ఏం తింటూ ఉన్నావో, ఏం మాట్లాడుతూ ఉన్నావో, ఏం తాగుతూ ఉన్నావో, ఏదైతే నమరు వేస్తూ ఉన్నావో, ఏదైతే పాడుతూ ఉన్నావో, ఏదైతే నాట్యము చేస్తూ ఉన్నావో, ప్రతిదీ కూడా ప్రభు మహిమ కొరకు చేయాలి. ఏం చేయాలట? ప్రభు యొక్క మహిమ కొరకు చేయాలి. ఆ విధంగా ఉంటే కనుక దేవుడు అద్భుతమైనటువంటి విధముగా ఆశీర్వదిస్తాడు. చూడండి, వీళ్ళు భయపడలేదు. రాజ్యం చూస్తే బహుబలంగా కనపడుతూ ఉన్నది ఆ నలుగురికి కూడా. ఆ నలుగురు మాత్రమే ఒక పక్కకున్నారు. రాజ్యం చూస్తే పెద్దగా ఉంది. అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి వారు కూడా చాలా మోతాదు కలిగినటువంటి వారు. కానీ వాళ్ళందరినీ ఎదిరించి నిలబడటం అంటే సాధారణమైనటువంటి విషయమా? అసలు కాదు. కానీ వాళ్ళు నిలబడాలి అని వారు నిశ్చయించుకున్నారు. వాళ్ళు బలమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నారు కాబట్టే దేవుడు నపుంసకుల అధిపతికి దయను కలిగించి, ఇదిగో మీరు ఉండండి పర్వాలేదు, కానీ 10 దినాలు ఉండండి అనే విధంగా అతనిని కూడా ఏం చేశాడంటే, ఏం చేశాడు? మార్చాడు. ఈ నలుగురి మీద దయ పొందుకునేటువంటి విధముగా ఆ నపుంసకుల అధిపతిని మార్చాడు. కనుక వారు ఆ యొక్క పరీక్షలో విజయాన్ని సాధించారు. హల్లెలూయా. నిజంగా అద్భుతమైనటువంటి విషయం అండి. దేవుడు వారికి చక్కగా తెలివిని, జ్ఞానమును, ప్రావీణ్యతయు, ఆ తర్వాత అనేకమైనటువంటి తెలివితేటలు, కలలకు అర్థము చెప్పేటువంటి తెలివితేటలు కూడా దేవుడు వారికి అనుగ్రహించారు. విచిత్రం ఏంటి అంటే, ఆ రాజ్యంలో యువకుల్ని ఎంచుకున్నారు కదా, వీ నలుగురు ప్రత్యేకంగా భోజనాన్ని తిన్నారు కదా. 3 సంవత్సరాలు అలాగే చేశారు. 3 సంవత్సరాలు వీళ్ళు ముక్కలు ముట్టుకోలేదు. ఏం ముట్టుకోలేదట చెప్పాలి? ఏం ముట్టుకోలేదు? ముక్క ముట్టుకోలేదు 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు కూరగాయల భోజనము చేశారు. కానీ మాంసము తిన్నటువంటి వారి కంటే, ద్రాక్షరసము తాగినటువంటి వారి కంటే కూరగాయలు భోజనము చేసినటువంటి ఈ నలుగురు రాజుగారి ముందు నిలబడేసరికి రాజుగారు ఎవరిని ఎన్నుకున్నారు? నలుగురిని ఎన్నుకున్నారు. షద్రకు, మెషక్, అబేద్నెగో, దానియేలు. ఈ నలుగురినే నెబుకద్నెజరు అనేటువంటి రాజు ఎన్నుకున్నాడు. దేవుడు యొక్క సాక్షిగా మేము ఉండాలి అని ఎప్పుడైతే వాళ్ళు నిర్ణయించుకున్నారో, బబులోను యొక్క దేశ అధిపతుల్లో నా బిడ్డలు ఉండాలి, పరాయి దేశంలో ఉన్నా కూడా నా బిడ్డలు వెలుగుకరంగా ఉండాలని దేవుడు ఆలోచించి వారిని రాజుగారికి దగ్గరగా చేర్చి, రాజుగారికి నచ్చేటట్లుగా చేర్చి, ఆ విధమైనటువంటి ప్రవర్తన వారికి అనుగ్రహించి దేశము యొక్క అధిపతులలో ఒకరిగా వారు నియమించారు.